అందరికీ నమస్కారం. నేను మీ ఫణికిషోర్ శర్మ. అసలు సంపూర్ణ కాశీయాత్ర అంటే ఏమిటండి అని చాలామంది సందేహం అడుగుతూ ఉంటారు. కొంతమందికి మనస్సులో ఒక సందేహం కూడా ఉంటుంది, అసలు సంపూర్ణ కాశీయాత్ర అంటే ఏమిటి, రామేశ్వరం వెళ్ళాలంటారు, అసలు ఈ రెండు యాత్రలు ఎలా చేయాలి అని చెప్పి. కాశీకి వెళ్ళి గంగలో స్నానం చేసి విశ్వేశ్వర దర్శనం చేసుకుని ఆ గంగని ఒక కాస్త చక్కగా గంగను తీసుకుని రామేశ్వరం వెళ్ళి రామేశ్వరంలో ఉన్నటువంటి ఆ స్వామివారికి పరమేశ్వరుడికి ఈ గంగతో అభిషేకం చేసి అక్కడ సముద్రం ఒడ్డున ఉన్నటువంటి ఇసుకని తీసుకుని మళ్ళీ నేరుగా కాశీ వచ్చి కాశీ గంగలో కలిపితే అది సంపూర్ణ కాశీయాత్ర అవుతుంది. అంటే మీకు ఇంకా అర్థమయ్యేటట్టుగా చెప్పాలి అంటే, కాశీలో స్నానం చేసి కాశీలో ఉన్న గంగను తీసుకుని రామేశ్వరంలో ఉన్న పరమేశ్వరుడికి అభిషేకం చేసి అక్కడ సముద్రం ఒడ్డున ఉన్నటువంటి ఇసుకని తీసుకుని ఆ ఇసుకని డైరెక్ట్గా వచ్చి కాశీ వచ్చి గంగలో కలిపితే అది సంపూర్ణ కాశీయాత్ర అవుతుంది. అయ్యా, కాశీ వెళ్ళిన తర్వాత రామేశ్వరం వెళ్ళకపోతే అయ్యయ్యో పెద్ద నేరాలు వచ్చేస్తాయి అని మటుకు ఎక్కడ అనుకోవద్దు. మీరు సంపూర్ణ కాశీయాత్ర చెయ్యాలి అనుకున్నప్పుడు మాత్రమే ఈ పద్ధతి. లేదు ఒక కాశీ ఒకటే వెళ్ళి రావాలి అనుకుంటే వెళ్ళి రావచ్చు, తప్పేమీ లేదు. మన ధర్మాన్ని బట్టి మన దగ్గర ఉన్నటువంటి వ్యయ ప్రయాసాలను బట్టి మనం చూసుకోవచ్చు. దానికి ఏం పరమేశ్వరుడు ఏమీ ఇబ్బంది పెట్టడు. సంపూర్ణ కాశీయాత్ర చెయ్యాలి అనుకున్న వాళ్ళకు రామేశ్వర కాశీయాత్ర ఈ రెండు ఇలా చేస్తే మాత్రమే మీకు సంపూర్ణ కాశీయాత్ర అవుతుంది. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.